హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వచ్చేసిందండోయ్ మీ అమ్మాయి మీ ముందుకు వచ్చేసింది. మీ అమ్మాయి అంటున్నాను, ఛానల్ పేరు చెప్పలేదు కదా. Indianamma vijaya rani మీ ముందుకు వచ్చేసింది. ఈరోజైతే నేను కాకినాడ వెళ్ళినప్పుడు కొన్ని గుళ్ళకైతే వెళ్ళానండి. ఆ గుళ్ళ వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మొదటి అయితే అమ్మవారి గుడికి వెళ్ళానండి. అమ్మవారి గుడిలో నాకైతే చాలా బాగుందండి. చూస్తూ ఉంటే ప్రశాంతంగా ఉంది. అమ్మవారి అవతారాలు చూశారు కదండి, అమ్మవారు ఎంత కళగా ఉన్నారో చూడండి. మీకేమనిపిస్తుంది అమ్మవారిని చూస్తే? నాకైతే కనుక ఎంత అలాగే చూస్తూ ఉండాలి అనిపిస్తుందండి, అంత ప్రశాంతంగా ఉంది. ఆ తర్వాత అయితే శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయం పాండవుల మెట్ట అయితే వచ్చేసానండి. ఇక్కడ ముందుగా అయితే కనుక ఆంజనేయుల స్వామి దర్శనం అయితే అవుతుంది. ఇక్కడ కొన్ని మెట్లు ఉంటాయి, ఆ మెట్లు ఎక్కి దేవుడు గుళ్ళోకి వెళ్ళాలి. ఇదేనండి గుడి అయితే కనుక కొంచెం క్యూ అయితే ఉంటుంది. మాకైతే కనుక ఒక 20 నిమిషాలు అలా పట్టిందండి దర్శనానికి అయితే. అయినా పర్లేదండి, మనం హ్యాపీగా దర్శనం చేసేసుకోవచ్చు. ఇక్కడ చూశారు కదా ఆంజనేయుల స్వామి ఇక్కడ బయట అండి తపస్సు చేస్తున్నట్టు ఉన్నారండి. ఇంకా చూస్తున్నారు కదా దూరంగా నేనైతే కనుక గుళ్ళోకి చూపించాను. ఇక్కడైతే కనుక చాలామంది పొంగల్ చేస్తూ ఉన్నారు. ఆ రోజు ఏదో పండగ అండి, మొత్తానికి గుర్తులేదు. ఇంకా అయితే కనుక ఇక్కడ చూశారు కదా పాదాలు కూడా చూపించేశానండి. ఇక్కడైతే కనుక పైన నేను ఫోటో అయితే చూపిస్తాను చూడండి ఒక్కసారి అయితే కనుక. ఇంకా ఏంటి అంటే ఇక్కడైతే కనుక చుట్టూ గ్రిల్ పెట్టారు. ఎందుకు అంటే కనుక మనకి లోపల అంటే అందరం తొక్కేసి అవి పాడైపోతూ ఉంటున్నాయి కదా పాదాలు, అందుకని చెప్పి మనకు అలా పెట్టేశారు. ఇంకా తర్వాత అయితే మనకి చిక్కుడుకాయలతోనండి రథం చేసి తర్వాత పూజ చేశారు. ఆ రథం చేయటం ఎలా ఏంటి అనేది ఈ వీడియోలో చూపించానండి. చిక్కుడుకాయలు వాడి రథం అయితే చేస్తారు, అది కూడా చూపించేశాను. పొంగల్ చేసి 9, 5, 11 అలా మొక్కబడి ఉన్నవాళ్ళు ఎవరికి వాళ్ళు ఆ విధంగా పెట్టేసి దండం పెట్టుకుంటారండి. పొంగల్ చేసేసి ఆ విధంగా కూడా చేస్తారు. అది కూడా నేను వీడియోలో చూపించాను. ఇంకా ఇక్కడైతే కనుక ఎక్కడ ఉంది ఏంటి అంటే కనుక ఈ ఆలయము కాకినాడ నుంచి 22 కిలోమీటర్లు, రాజమండ్రి నుంచి 45 కిలోమీటర్లు మరియు అమలాపురం నుంచి 85 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ గుడి అయితే కనుక. అంటే మేమైతే బండ్లు వేసుకుని వెళ్ళాము, చక్కగా సరదాగా అందరం వెళ్ళామండి. చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. ఇక్కడ చూశారు కదా వీళ్ళైతే 11 అలా పెట్టారండి. 11, 5, 7, 9, 11 ఆ విధంగా పెట్టుకొని చక్కగా చిక్కుడు ఆకుల్లో ప్రసాదం అయితే పెడతారు. ఇక్కడైతే రథం ఎలా చేస్తారు ఏంటి అనేది చూపిస్తున్నాను, చూసేసేయండి. చాలా బాగుందండి అసలు చూస్తుంటే. నాకైతే కనుక ఫస్ట్ టైం చూసిన మంచి ఎక్స్పీరియన్స్తో తిరిగి వచ్చేసానండి. ఇక్కడైతే ఇంకా పైన గృహ కూడా ఉంటుందండి. కాకపోతే నేను అక్కడ వరకు వెళ్ళలేదు, అంత దూరం నడవలేము, అక్కడికే చాలా అలసిపోయామండి.
ఇంకా ఈ సూర్యనారాయణ స్వామి టెంపుల్కి అయితే ప్రతి గుడి కాకినాడకి సంబంధించిందండి. ఫస్ట్ టైం నేను విజిట్ చేశాను. మీరైతే గనక నేను ఇందాక అమ్మవారి గుడి ఉంది ఇక్కడ, ఈ పాండవుల మెట్ట, ఈ రెండు ప్లేసెస్కి ఎవరైనా సరే వెళ్ళిన వాళ్ళు ఉంటే గనక నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేస్తారు అని అయితే అనుకుంటున్నాను. మరొక గుడికి వచ్చేసామండోయ్. అక్కడ నుంచి మరొక గుడికి వచ్చాము. చూశారు కదా, కోనేరులో చక్కగా బాగుందండి. ఇలా పడుకొని ఈ విధంగా ఇంకో గుడికి వచ్చాం. ఇట్లా మూడు గుళ్ళు కలిపి ఒకే వీడియోలో పెట్టేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మరొకండి. సబ్స్క్రైబ్ ఎక్కడ ఉంటుందో తెలుసుకోవాలి కదా. వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. ఆల్ అని క్లిక్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా నవ్వుతూ హ్యాపీగా ఉండి. వీడియోస్ అనేది లేట్గా పెడుతున్నానండి. కొన్ని వర్క్స్ ఉండటం వల్ల నేనేంటంటే ఈ వీడియో లేట్గా వాయిస్ ఇచ్చేసి అప్లోడ్ చేస్తున్నా. Bye bye, thank you. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.